అందరూ ఏకమై బండారం బయట పెట్టారు అంటూ నిఖిల్ నామినేషన్పై రియాక్ట్ అవుతూ మరోసారి సెన్సేషన్ క్రియేట్ చేస్తూ కనిపించేసిన Kavya. అందరికీ తెలిసిందే, బిగ్ బాస్ హౌస్లో 13వ వారం నామినేషన్ చాలా డిఫరెంట్గా జరిపారు. అదే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరినీ లోపలికి పిలిపించి నామినేట్ చేయడం జరిగింది బిగ్ బాస్. ఈ నామినేషన్లో కిరాక్ సీత కావచ్చు, సోనియా అవ్వచ్చు, ఇక్కడ మణికంఠ, శేఖర్ బాషా ఇలా వచ్చిన వారంతా కూడా నిఖిల్ పైన అటాక్ చేస్తూ వచ్చేసారు. అదే నిఖిల్ యష్మినితో ఎక్కువగా పులిహారం కలుపుతున్నాడు అంటూ ఆఖరికి బయటికి వచ్చేసిన సోనియా సైతం ఇదే విషయం పైన పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది. మొత్తానికి తన ఫేక్ మాస్క్ని తీసేసాం, ఇప్పటికైనా రియల్గా ఉండు, నిన్ను నువ్వు రియల్గా ఉంచుకో, గాడ్ బ్లెస్ you అంటూ సోనియా అయితే నిఖిల్ పైన సెన్సేషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంది. మరొక వైపు Kavya బయట నుండి నిఖిల్ని సపోర్ట్ చేయడం ఆపేసి తన పైన అగెన్స్ట్గా అయితే పోస్టుల్ని షేర్ చేసుకుంటూ వారిద్దరి మధ్యన ఏం జరిగిందో వివాదం అనేది మాత్రం క్లారిటీ ఇవ్వకుండా అయితే రియాక్ట్ అవుతూ కనిపించేసింది. ఏది ఏమైనా బయట ఉన్న కావ్యకి మాత్రం ఇలా నిఖిల్ చేస్తున్న చేష్టలు నచ్చట్లేదనే చెప్పుకోవచ్చు. ఇలా అందరూ కలిసి నిఖిల్ గేమ్ని పాడు చేస్తూ అయితే హౌస్లో ఉన్నవారు నామినేట్ చేస్తూ కనిపించేశారు. ఈ విధంగా మొత్తానికి నిఖిల్ పైన కొంతమంది సాఫ్ట్ కార్నర్లో బాధపడుతూ ఉంటే ఇంకొంతమంది మాత్రం చేసిన తప్పుకి ఫలితం అనుభవిస్తున్నాడు అంటూ రియాక్ట్ అవుతూ కనిపిస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి నిఖిల్ పై.